పెద్ద అంబర్పేట మున్సిపాలిటీ పరిధిలోని కుంట్లూరు గ్రామంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ కాశిబుగ్గ సీతారామ లింగేశ్వర స్వామివారి యాభై ఎనిమిదవ వార్షిక కళ్యాణ రథోత్సవ ముగింపు వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఏప్రిల్ నాలుగవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు ఐదు రోజుల పాటు నిర్వహించిన ఉత్సవాల్లో భక్తుల సందడి నెలకొంది. స్వామివారి సేవలో తరించేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ప్రతిరోజు ప్రత్యేక పూజ కార్యక్రమాలు, హోమాలు, వేద పారాయణాలు, భజనలు, సాంస్కృతిక ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త మండలి సభ్యులు, గ్రామ పెద్దలు, ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు, కాలనీవాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
లింగేశ్వర స్వామి దేవాలయము. ఈ యొక్క దేవాలయానికి చాలా చరిత్ర ఉంది. ఆరు వందల సంవత్సరాలు పైచిలుకు ఉన్న దేవాలయం ఇది. ఎప్పటి నుండో చాలా కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇక్కడ కళ్యాణ ఉత్సవములు, రథోత్సవ కార్యక్రమంలో నిర్వహించబడుతుంది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా అంచెలంచెలుగా ఎదిగి ఈ యొక్క ఉత్సవాలు ఘనంగా భద్రాచలంలో ఏ విధంగా అయితే సీతారాముల వారి కళ్యాణం జరుగుతుందో అదే తరహాలో ఇక్కడ కూడా చాలా బ్రహ్మాండంగా ఉత్సవాలు మూడు రోజులు అట్టహాసంగా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అందరూ భక్తులు కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ సంవత్సరం వచ్చిన భక్తులు వచ్చే సంవత్సరం ఇంకా రద్దీ ఎక్కువై కూడా ఈ యొక్క ఉత్సవాలు బ్రహ్మాండంగా నిర్వహించడం జరుగుతుంది. గత రెండు సంవత్సరములుగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి దాతలు కీర్తిశేషులు బద్దం శ్రీనివాసరెడ్డి గారి కుమారులు బద్దం వర్షిని హరీష్ రెడ్డి గారు. వారు గత రెండు సంవత్సరాలుగా చక్కగా అన్నదాన కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం నిర్వహిస్తున్నారు. ఎంతో మంది భక్తులు అన్నదాన కార్యక్రమంలో స్వచ్ఛందంగా పాల్గొని సేవా కార్యక్రమంలో పాల్గొని కూడా అందరూ ఆ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని ఘన విజయం దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. అలాగే రెండవ రోజు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు మనము జాన్ బృందం చే నిర్వహించడం జరిగింది. వాళ్ళు కూడా చక్కగా ఆ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. ఈ రోజు చివరి రోజు చివరి ముగింపు దశకు ఈ యొక్క ఉత్సవాలు చేరుకున్నాయి. ఈ రోజు ఇక్కడ వేదికపై రేణుకా ఎల్లమ్మ పౌరాణిక నాటకం కూడా నిర్వహించడం జరుగుతుంది. మనకు కళ్ళ ముందుగా ఈ యొక్క కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఈ రోజుతో ఈ యొక్క ఉత్సవాలు ముగించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఉత్సవాలను ఘనంగా నిర్వహించినటువంటి ఆలయ కమిటీ సభ్యులకు, ముఖ్యంగా దేవాలయ కమిటీ చైర్మన్ పినింటి సుధాకర్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాము. అలాగే ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా పినింటి సుధాకర్ రెడ్డి గారికి కోఆపరేట్ చేసి ఈ యొక్క ఉత్సవాల్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. అలాగే పోలీస్ సిబ్బంది వారికి, ఆ మన మున్సిపల్ సిబ్బంది వారికి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాము. ముఖ్యంగా ఈ యొక్క ఆలయ అభివృద్ధి ఇక్కడ కొనసాగుతుంది. ఆలయ అభివృద్ధికి సహకరించిన ప్రతి ఒక్క దాత కూడా పేరు పేరున ఆలయ కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇంకా చాలా అభివృద్ధి పనులు పెండింగ్ లో ఉన్నాయి కాబట్టి ఈ ఉత్సవాల అనంతరం కూడా ఈ యొక్క ఆలయ అభివృద్ధి పనులు మేము కొనసాగిస్తామని ఈ మీడియా ముఖంగా తెలియజేసుకున్నాము. ఈ యొక్క ఈ యొక్క ఉత్సవాల కార్యక్రమాన్ని మీడియా మిత్రులు కూడా చక్కగా మనకు మీడియా మీడియా ద్వారా అందరికీ తెలియజేస్తున్నారు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకు సెలవు తీసుకున్నాము.